Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో మనం వెళ్ళే ముందు ఒక 2 నెలల కిందట ఒక విషయం జరిగింది. ఆ విషయాన్ని చెప్పి వాక్యంలోనికి వెళ్దాం. అప్పుడు ఈరోజు వాక్య ధ్యానము మీకు అర్థమవుతుంది. నాకు తెలిసినటువంటి ఒక అక్క ఆమెకున్న సమస్యని చర్చికి వచ్చేటువంటి సంఘస్థులతో పంచుకుంది. పంచుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి సలహా ఏంటంటే, ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఎంటబెట్టుకొని పోయి వాళ్ళతోటి పంచాయతీ పెట్టుకొని ఈ పెద్ద మనుషులు వాళ్ళకి ఏం చెప్తారో వాళ్ళు మాట్లాడే దాన్ని బట్టి నువ్వు తర్వాత స్టెప్ తీసుకో, అంటే తర్వాత నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. చేయాల్సింది ఏంటంటే నలుగురు పెద్ద మనుషులు తీసుకొని వాళ్ళ దగ్గరికి పోని ఒక ఉచిత సలహా ఇచ్చారు. దేవుని బిడ్డలే ఒక ఉచిత సలహా ఇచ్చారు. ఇదే విషయాన్ని నాతోటి చెప్తే నేనన్నా, బాగానే ఉంది కానంత నీకు దేవుడు చూపించిన దర్శనము, దేవుడు నీకు వాగ్దానం చేసి ఎవరి వద్దకు నీ పోవాల్సిన పని లేదు, నీది నీకు అవుతుంది, నీకున్నటువంటి సమస్య తీరుతుంది. ఏ మనుషుల దగ్గరికి పోయి దేహి అని అడగాల్సినటువంటి అవసరత నీకు లేదు. వాగ్దానము కొరకు, దేవుని యొక్క కార్యము కొరకు ఎదురు చూడని దర్శనం చూపించి దేవుడు ప్రార్థనలో ఉన్నప్పుడు ఆమెకి గుర్తు చేసి ఇంతగా చెప్తే ఈ దేవుని అన్ని విడిచిపెట్టి ఆ సంఘంలో ఉన్నటువంటి తోటి సహోదరులు ఉంటారు కదా, అన్న కానీ అక్క కానీ ఎవరైనా సరే, వాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని ఆ మాటల మీద నిలబడిపోయింది. నాతోటి అన్నది, ఏం చేద్దాం బ్రదరు అని చెప్పంటే, చేసేది ఏముంది, చేసేది ఏం లేదు, నేను ఒక మాట చెప్తా, తర్వాత నువ్వు చేసేది నువ్వు చేయాలి. ఏంటంటే మన సండే రోజు ఈస్టర్ పండుగ అయిపోయింది కదా ఈస్టర్ పండుగ. మన సండే ఈస్టర్ పండుగ అయిపోయింది. ఈస్టర్ పండుగ ఎందుకు చేస్తారంటే, యేసు ప్రభు తిరిగి లేచినటువంటి రోజని ఆ రోజున ఈస్టర్ పండుగ జరుపుకుంటారు. ఆ రోజున నీకు సలహా ఇచ్చిన వాళ్ళు కూడా దేవుని మందిరంలో ఉన్నారు, నువ్వు కూడా దేవుని మందిరంలో వాళ్లతో పాటుగా ఉండి దేవునిని ఘనపరచును. ఘనపరిచినటువంటి నువ్వు దేవుడు శక్తిమంతుడు, మరణపు ముళ్ళుని జయించి తిరిగి లేచిండని దేవుణ్ణి ఘనపరచును.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని మనుషుల దగ్గరికి పోయి దేహి అని అంటే దేవుని శక్తిని నువ్వు నమ్మలేదని అర్థం. అది కాకుండా నీకు ఉచిత సలహా ఇచ్చారు కదా, వాళ్ళకి కూడా ఇదే ప్రశ్న నువ్వు ఏమనంటే, సరే బ్రదరు నువ్వు అన్నట్టు బాగానే ఉంది, మరి ఇన్ని చెప్తున్నావు కదా, మనంతటా మనం ఏదో ఒకటి చేస్తేనే కానీ సమస్య తీరదని, దేవుని మీద నమ్మకం ఏమొద్దు, మనం చేసే పనులు మనం చేయాలని చెప్పిన నువ్వు చెప్తా ఉన్నావు కదా, నువ్వు కూడా మళ్ళా ఈస్టర్ పండుగ చేసినావు కదా, యేసు ప్రభు ఏ మనుషుని ప్రమేయం లేకుండానే దేవుని శక్తి చేత పునరుద్ధానుడుగా మరణము నుంచి జయించి తిరిగి లేచిండు. మరి ఇది ఏ పెద్ద మనిషిని తీసుకొని పోయి నాలుగు ఆకులు లేకపోతే నాలుగు రాళ్ళు లేకపోతే నాలుగు కట్టెలు తీసుకొని కొడితే, లేకపోతే ఆ ఒంటి మీద రాస్తే స్వస్థత కలిగి లేచి కూర్చున్నాడా? లేదు కదా, మొన్ననే చేసినావు. క్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచిండు దేవుని శక్తి చేత, దేవుని కుమారుడు అని. మరి అంత శక్తి ఈ సమస్యలలో ఈ శ్రమలలో ఏమవుతా ఉన్నది? నరమాతృని దగ్గరికి పోయి దేహి అంటే దేవుని శక్తి ఏ మాత్రము కూడా పనిచేయదు. నేను చెప్పా అక్కతోటి, నువ్వు ఇట్లాగనే చెప్తారు. అంతకుముందు 1-2 సార్లు కూడా ఇట్లాగనే హెచ్చరిక చేశా. మనుషులు చెప్పేటువంటి ఆలోచనకు లోబడకక్క, లోబడకు. నీకు దేవుడు చూపించిన దర్శనము, దేవుడు నీకు మాట్లాడి చెప్పినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో వాటి మీదనే మేము నిలబడాలి. పొలాలలో ఏం జరుగుతుందంటే, కాలువల మీద తాటి బొత్తలు వేస్తారు కాలువ దాటడానికి. పోయేటోడు తాటి బొత్త మీదనే బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి. కొంచెం తప్పినా సరే కాలువలో పడి ఎక్కడో వెళ్తాడు. ఆ రబ్బర్స్ మధ్యలో ఆ గట్లు, ఆ కాలువకి గట్టు ఉంటుందిగా, ఆ గట్టు దగ్గర ఎక్కడో పోయి బురదలో కూరుకుపోతాడు. తాటి బొత్త లాంటిది దేవుని మాట. ఆ మాట మీద తిన్నగా నడుచుకుంటూ పోవాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుడు ఏం దేవుడు అంటే శక్తి కలిగినటువంటి దేవుడు. యేసు ప్రభు అంటా ఉన్నాడు. యేసు ప్రభు ఏమంటా ఉన్నాడు అంటే యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18 రెండు వచనాల్లో ఈ శక్తిని దేవుడు, ఈ శక్తిని యేసు ప్రభు గుర్తు చేస్తా ఉన్నాడు. 18వ వచనం చదువుకుందాం. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వల్ల ఈ ఆజ్ఞ పొందితిననెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎన్ని రోజులంటే శాశ్వత కాలం. ఆమేన్. Praise the Lord.
పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవుడు అన్ని రోజులు అంతటా అన్ని రోజులు అన్ని వేళలా అంతటా పరిశుద్ధుడే, శక్తిమంతుడే. ఈ మనతో పాటు ఉండి దేవుని స్తుతించుకుంటూ గణపరుచుకుంటూ ఉంటారు కదా, వీళ్ళు అంతసేపు దేవుణ్ణి గణపరుస్తారు. నేను ఎలా గణపరచాలంటే దేవుని మాట తాటి బొత్త లాంటిదని చెప్పి అనుకున్నాం కదా, ఆ బొత్త తాటి బొత్త మీదనే కాలంలో పడకుండా బ్యాలెన్స్ చేసుకుంటా ఇట్లాంటి అవిశ్వాసపు మాటలను విన్న సమయంలోనే జీవితాన్ని ఏం చేయాలంటే ఆ దేవుని మాట మీద బ్యాలెన్స్ చేసుకుంటా నడుచుకుంటా పోవాలి. అప్పుడు ఒడ్డుకు చేరుతాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైనటువంటి దేవుడు యేసు ప్రభువుకి ఆజ్ఞాపించినట్ట, నువ్వు బిడ్డ, నువ్వు పోయి ప్రాణం పెట్టు ప్రాణం తీసుకో, ప్రాణం పెట్టు ప్రాణం తీసుకో. ఇంకొక 4-5 గంటలు అయితే డ్యూటీ చేసుకుని ఇంటికి పోతారు. అందరు ఇంటికి పోయి స్నానం చేయడానికి టవల్ అట్లాగే తీసుకుంటారు, అట్లాగే వేస్తారు. టవలు అట్లాగే తీసుకుంటారు, అట్లాగే వేస్తారు. అట్లాగా టవల్ తీసుకున్నంత ఈజీగా దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, అంతే ఈజీగా ఆయన ప్రాణాన్ని పెట్టి తీసుకుంటాడంట. ఆమేన్. దేవునికి స్తోత్రం.